అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్లో అగ్ని ప్రమాదంపైన దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. సబ్ కలెక్టర్ కార్యాలయానికి A P D G P Dwaraka Tirumalarao, C I D chief చేరుకున్నారు. అగ్ని ప్రమాదమా లేక కుట్ర కోణమా అన్న కోణంలో కూడా విచారణిస్తున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్లో అగ్ని ప్రమాదంపైన దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. అప్డేట్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ రాజేశ్వరి, ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇవాళ జరిగిన అగ్ని ప్రమాదంలో పూర్తి స్థాయిగా అనుమానం రేకెత్తే విధంగా ఉంది. ప్రస్తుతం మనం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందున్నాం. మొదటి నుంచి కూడా లోపల ఉన్న ఏఓ రూమ్ కావచ్చు, రికార్డ్ సెక్షన్ రూమ్ లో ఫైర్ జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా అనుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఇది కొన్ని అసైడ్ సంబంధించిన భూముల కొనుగోలు వ్యవహారం, అలాగే ఆ భూముల దస్త్రాలను కాల్చివేసే దిశగా ఉన్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ జనసేన నేతలు కూడా పూర్తి స్థాయిలో బీజేపీ నేత ఇక్కడ చేరుకున్న పరిస్థితి కనపడుతుంది. కాసేపటి క్రితమే ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు, అలాగే ఏపీ సిఐడి చీఫ్ సంజయ్ కూడా చేరుకున్న లోపల విచారణ చేస్తున్నారు. సంబంధించి ఘటన సంబంధించి పూర్తి స్థాయిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది మొబైల్ పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. ఎవరైతే సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ ఉన్నారో ఆయన విచారిస్తున్నారు. ఘటన సంబంధించి పూర్తి స్థాయిలో గత రాత్రి తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఘటన చోటు చేసుకుంది. ఆ తర్వాత పూర్తిగా దాదాపు నాలుగు గంటల ప్రకారం ఈ అగ్ని ప్రమాదం కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆ టైంలో ఎవరు లేకపోవడం, అగ్ని ప్రమాద తీవ్రత పెరిగిపోయిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు జరిగిన ప్రమాదం నూతన బిల్డింగ్ అని చెప్తున్నారు. ఆ నూతన బిల్డింగ్ లో జరిగిన ఘటన ప్రమాదానికి ఆస్కారం లేదు కాబట్టి పూర్తి స్థాయిలో అనుమానం రేకెత్తించే విధంగా ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా రియాక్ట్ అయింది. పూర్తి స్థాయిలో విజిలెన్స్ సంబంధించి ఏపీ సిఐడికి కూడా ఆదేశాలు జారీ చేసి ఏపీ డీజీపీతో పాటు ఏపీ సిఐడి చీఫ్ కాసేపటికి లోపలికి వెళ్ళి విచారణ చేస్తాం. మనం విజువల్లో చూసుకోవచ్చు, భారీ ఎత్తున గుమికూడి ఉన్నారు. స్థానికులు కూడా ఏం జరిగిందో ఏం జరగకపోతే ఉత్కంఠతో చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా మదనపల్లి సంబంధించి సబ్ డివిజన్ లో పూర్తిగా చాలా భూములు మాయం సంబంధించి దసరాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆ రకంగా చాలా మంది దర్యాప్తు అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఎందుకంటే సంబంధించి ఒక ఈ జిల్లా ఉమ్మడి జిల్లా సంబంధించి ఒక పెద్ద నేత కూడా దీంట్లో పాత్రలోటుగా అనుమానిస్తున్నారు. ఆ ఏపీ సిఐడికి సంబంధించి పూర్తిగా డాగ్ స్క్వాడ్ కూడా వచ్చి సంఘటనా స్థలంలో కూడా విచారణ చేసిన పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు బీజేపీ నాయకులు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్, మీరు ఏమని డిమాండ్ చేస్తారు? లోపలేమో షార్ట్ సర్క్యూట్ కొంతమంది అంటున్నారు, కాదు అనుమానంతో దసరాలు కాల్చేహారని కొంతమంది, మీరేమంటున్నారు?
నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదం పూర్తిగా కుట్రకోణం.
చాలా అనుమానాలు ఈ సంఘటనలో చోటు చేసుకున్నాయి. ఈ నెల పదహైదవ తేదీ నుండి ఇక్కడ సీసీ కెమెరాలు తొలగించడం జరిగింది. నిన్న గురు పౌర్ణమి సందర్భంగా యావత్ ప్రజలు, గవర్నమెంట్ అధికారులు గుళ్ళకి సందర్శన చేసేటప్పుడు ఈ ప్రమాదం జరగడం మెయిన్ కారణం. ప్రజలు దృష్టి మళ్లించడానికి ఇక్కడ పెద్ద ఎత్తున కుట్ర కుట్ర చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ ఆఫీస్ గోడ వెనకాలే ఫైర్ ఫైర్ స్టేషన్ ఉంది. సబ్ కలెక్టర్ ఆఫీస్ గోడకు ఆనుకొని కరెంట్ ఆఫీస్ ఉంది. ఎవరికి మెసేజ్ ఇచ్చినా కూడా సెకండ్లలో అగ్ని ప్రమాదాన్ని నివారించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైతే ఈ నాలుగు నియోజకవర్గాలు పుంగనూరు, మదనపల్లి, తమ్మలపల్లి, పీలేరు నియోజకవర్గాలకు సంబంధించి పేద ప్రజలు మళ్ళా ప్రముఖులు దసరాలు ఏవైతే ఉన్నాయో స్ట్రాంగ్ రూమ్లో భద్రించడం జరిగింది. ఆ స్ట్రాంగ్ రూమే ఈ అగ్నికి దగ్ధం కా దగ్ధం కావ అయిన అయిన సందర్భంలో చాలా అనుమానాలు ఉన్నాయి. దీని వెనక ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తున్న మాట ఏమంటే పెద్దిరెడ్డి కుటుంబం హస్తం ఉందని వినిపిస్తుంది. ఈ ఈ సంఘటన మా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి దృష్టికి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా ఒక దర్యాప్తు చేయవలసిందిగా మా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ కుట్ర వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటపడాలి.
పూర్తి స్థాయిలో చూసుకుంటే పూర్తి స్థాయిలో దాదాపు నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి దస్త్రాలు పూర్తిగా లోపల కాలిపోయిన పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా బీజేపీ అయితే కేంద్ర సంబంధించిన సిబిసిఐడి ఎంక్వైరీ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే పేదవాళ్ళకి సంబంధించిన అసైన్ భూమి ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నాయో ఆ దస్త్రాలను రికార్డు రూమ్లో ఉన్నట్టు పూర్తిగా కాల్చివేశారు. ఇది పూర్తిగా అనుమానం రేకెత్తే విధంగా ఉంది. అలాగే ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఒక మాజీ మంత్రి హస్తం కూడా దీనిలో ఉంది కాబట్టి ఆ రకంగా మేము విచారణకు డిమాండ్ చేస్తున్నామని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఓటు స్టూడియో.